నైని కోల్ మైన్స్ టెండర్లు రద్దు, సింగరేణి యాజమాన్యం కీలక ప్రకటన. ఒడిశాలోని నైని బొగ్గు గని తవ్వకాల టెండర్లలో అవినీతి ఆరోపణలు వెల్లువెత్తున్న వెల్లు వెల్లువెత్తుతుండటంతో సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈరోజు సాయంత్రం బిడ్లు ప్రారంభం కావాల్సి ఉండగా చివరి నిమిషంలో వెనక్కి తగ్గింది. అవినీతి ఆరోపణల నేపథ్యంలో డిప్యూటీ సీఎం, ఇంధన శాఖ మంత్రి భట్టి విక్రమార్క ఆదేశాల మేరకు సింగరేణి యాజమాన్యం నైని కోల్ మైన్స్ టెండర్లు రద్దు చేసింది. టెండర్ల రద్దుతో వేల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టు భవితవ్యం మళ్లీ సందిగ్ధంలో పడింది. కాగా కోల్ మైన్స్లో నైని టెండర్ల విషయంలో వివాదాలు తలెత్తడం ఇది రెండోసారి. గతంలో రెండు వేల పదహారులో కూడా ఇలాంటి ఆరోపణల వల్లే టెండర్లు రద్దయ్యాయి. నిబంధనలపై మరోసారి పాలక మండలిలో కూలంకషంగా చర్చించి పారదర్శకంగా కొత్త టెండర్లు పిలుస్తామని సింగరేణి అధికారులు స్పష్టం చేశారంటూ ఇక్కడ సింగరేణి యాజమాన్యం చేసినటువంటి ఈ కీలక ప్రకటన ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఒకసారి వాళ్ళు రద్దుకు సంబంధించిన నిర్ణయాన్ని ఎక్కడ తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు అనేది ఒక్కసారి చూడండి. ఇలా సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రారంభం కావాల్సిన బిడ్స్ ఉండే, అయితే సంస్థ విధించిన నిబంధనలపై పాలక మండలి ఎందుకు చర్చించలేదని ప్రశ్నించిన సంయుక్త కార్యదర్శి సంజయ్ కుమార్, నైని టెండర్ల విషయంలో సింగరేణి పాలక మండలి ప్రశ్నించిన కేంద్ర బొగ్గు గనుల శాఖ చర్చించి ఉంటే టెండర్ల విషయంలో అవినీతి ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి, టెండర్ వేయాలనుకున్న కంపెనీలకు ఎందుకు సైట్ విజిట్ ధృవీకరణ పత్రాలు ఇస్తలేరు, అయితే టెండర్ల ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదని నిబంధనలు టెండర్లపై పాలక మండలిలో చర్చించి మరోసారి నిర్ణయం తీసుకుంటామని సింగరేణి అధికారులు తెలిపారు. ఇది భట్టి విక్రమార్క పైన వచ్చినటువంటి ఆరోపణలు క్లియర్గా కొన్ని పత్రికలు రాసినాయి. అట్లే ఇగో ఇది అదే కదా, ఒకవేళ అసలు స్కామే లేకపోతే రద్దు ఎందుకు చెప్పండి. ఇప్పుడు చూడండి, పాలక మండలిలో చర్చించలేదని టెండర్ రద్దు చేసిన సింగరేణి యాజమాన్యం, పరోక్షంగా నైని బ్లాక్ టెండర్లో అవినీతి జరిగిందని ఒప్పుకున్న రాష్ట్ర ప్రభుత్వం, నైని బ్లాక్లో వాటా కోసం బట్టి ప్రయత్నిస్తున్నారని ఆరోపించిన ఏబిఎన్ రాధాకృష్ణ రాధాకృష్ణ డైరెక్ట్ రాసేయండు, నైని బ్లాక్లా మరి ఆయన వాటా రావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు, తనపై ఆరోపణలు వచ్చినాయి కాబట్టి టెండర్ రద్దు చేస్తున్నామని ప్రకటించిన బట్టి సైట్ విజిట్ సర్టిఫికేట్ అనే కొత్త నిబంధనతో సింగరేణి ఆడిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, నైని అవకతవకలపై సింగరేణి పాలక మండలి ప్రశ్నించిన కేంద్ర బొగ్గుగనుల శాఖ సంస్థ విధించిన నిబంధనలపై పాలక మండలి ఎందుకు చర్చించలేదని నిలదీత అన్ని కంపెనీలకు సింగరేణి సైట్ విజిట్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడంపై అనుమానాలు. మరి అందరికీ ఇవ్వాలి కదా, లెక్కకైతే అందరికీ ఇస్తేనే కదా లెక్కకైతే అది కరెక్ట్ అనిపిస్తుంది. ఈ ఇవ్వకపోవడం వల్ల అనుమానాలు తావిచ్చినట్టు అయిపోయింది. అందుకే ఇక్కడ తీరా చూస్తే వాళ్ళు ఏం చేసిర్రు, ఇగో ఇప్పుడే నలభై నిమిషాల కింద నైని కోల్ బ్లాక్ టెండర్ రద్దు గల కారణాలపై విచారణ జరిపేందుకు ఇద్దరు సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసిన కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా ఓ కమిటీ ఏర్పాటు చేసింది. Subject technical team to analysis the notice inviting tender N I T published on twenty eight eleven twenty five for appointment of mine developer and operator for the Naini coal block of ఈ ఎస్సీసీఎల్ అనేది ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇగో ఇక్కడ ఇద్దరు సభ్యులతో కూడినటువంటి కమిటీని కూడా ఏర్పాటు చేసిందని చెప్పి ఇప్పుడే చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ చూడండి వీళ్ళు ఏమంటారు అంటే, ఇగో ఒకవేళ ఒకవేళ ఇగో ఏ తప్పు చేయకపోతే ఇది చూడండి, ఇగో దేశంలో ఎక్కడా లేని విధంగా రూల్ సైట్ విజిట్ సర్టిఫికేట్ అనే విధానాన్ని తీసుకొచ్చారు. ఇంతకుముందు పారదర్శకంగా జరిగిన టెండర్ల ప్రక్రియ మరి ఇప్పుడు ఎందుకు మరి ఇట్లా అవుతా ఉంది? మరి గతంలో ఆన్లైన్ టెండర్ల ప్రక్రియ జరిగినందుకు పోటాపోటీలో టెండర్లు మైనస్ టెన్ నుంచి ట్వంటీ ట్వంటీ శాతం పొందేవారు. అయితే కానీ ఇప్పుడు టెండర్లను పది శాతం ఎక్కువ కట్టుబెడుతున్నారని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అంటుండు.
టెండర్లను కట్టబెట్టడం కోసమే తీసుకురావడం జరిగింది. సింగరేణిలో కావచ్చు, కోల్ ఇండియాలో అనేక బొగ్గు సంస్థలలో కావచ్చు, ఎక్కడ లేనటువంటిది సైట్ విజిట్ అనేటువంటి నిబంధన తెచ్చిండ్రు. ఎందుకోసం తెచ్చిండ్రు ఇది? ఖచ్చితంగా వాళ్ళకు సంబంధించినటువంటి కంపెనీలకు ఈ యొక్క బొగ్గు బ్లాక్లకు సంబంధించినటువంటి టెండర్లను కట్టబెట్టడం కోసమే తీసుకురావడం జరిగింది. మరి ఇది కేవలం ముఖ్యమంత్రి బావమరిది లాభపడాలనే ఉద్దేశంతో నిబంధనలను మార్చడం జరిగింది అనేటువంటిది నిజం. అందుకే ఈ నిబంధనలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారి పాలనలో ఇదే విధంగా టెండర్ ప్రక్రియ జరిగింది. అంతకు ముందు కూడా జరిగింది. చాలా పారదర్శకంగా ఆన్లైన్ టెండర్లో ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళు పార్టిసిపేట్ చేసి మరి ఆ కాంపిటీషన్లో బిడ్ వేయడం వల్ల చాలాసార్లు పది నుంచి ఇరవై శాతం మైనస్లో టెండర్లు పొందినటువంటి పరిస్థితులు గతంలో ఉండే. కానీ ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు టెండర్లన్నీ కూడా ఒకసారి చూసినట్టయితే తెలుస్తుంది, పది శాతం ఎక్కువ ధరకు టెండర్లు కట్టబెట్టినట్టుగా తెలుస్తున్నది. ఇక ఇది కుంభకోణం కాకపోతే ఏమంటారు కిషన్ రెడ్డి గారు, ఒకసారి చెప్పండి.
ఇది ఎట్లా ఉంటుందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో స్కీమ్లన్నీ స్కామ్లే. ఏ స్కీమ్ అన్నా పెట్టు, దాంట్లో ఏదో ఒక స్కామ్ ఉంటుంది, ఏదో ఒక ప్రయత్నం జరుగుతుంది. చెప్పడానికి నీతులు చెప్తారు, కానీ దోసుకోవడానికి దొంగలు ఎక్కువ ఉంటారు. ఇలా కుటుంబం దోసుకుంది కుటుంబం దోసుకుంది కానీ ఆ నలుగురే బాగుపడ్డరు కావచ్చు, అది కోర్టులు తెలుస్తాయి, విచారణ సంస్థలు తెలుస్తాయి. కానీ ఇక్కడ అందరూ దోసుకుంటారు కదా, ఎవర ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు కదా. ఎమ్మెల్యేల కాడికి వెళ్ళి ఎవల ప్రయత్నాల వాళ్ళు అండ్ ఎవరి దోపిడీల వాళ్ళు ఎగబడతా ఉన్నారు. వాళ్ళు ఇసుక, వాళ్ళు లిక్కర్, వాళ్ళు ల్యాండు, ఇట్లా పంచుకుర్రు. ల్యాండు, శాండు, మైనింగు, లిక్కరు, ఎవరికి దొరికిన తోవల వాళ్ళు ఎట్లా అవకాశం ఉంటే అట్లా దోపిడీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. భట్టి విక్రమార్క ముఖ్యంగా ఆనాడు నీతులు చెప్పిండు. ఈ పత్రిక కథనం చూసి ఎవరు చెప్పిర్రు, ఎవరన్నారు అని చెప్పి ఇట్లా ఏదో గంభీరంగా మాట్లాడిండు. మరి ఏమైంది చివరికి? అయిపోయిందా? వాటాల పంచాయతీ సెట్ అయిందా? సరే, ఇలా రద్దు చేయించడం అది వేరే విషయం, ఆరోపణలు వచ్చినాయి కాబట్టి. ఆరోపణలు ఎందుకు వచ్చినాయి? పర్సంటేజ్లు ఎందుకు బయటకు వచ్చినాయి? ఎట్లా తెలిసింది ఇది అంతా కూడా బయటకి?
ఏబిఎన్ ఛానల్కి ఎట్లా తెలిసింది? ఆయన ఎట్లా చెప్పగలిగిండు? చెప్పినాక ఒకవేళ తప్పైతే నువ్వు ఎందుకు పరువు నష్టం దావా వేయలేదు అంటే చూడు ఒకసారి క్లియర్గా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని మీడియా ఛానళ్ళల్లో ఆ మంత్రివర్గంలో ఉన్నటువంటి కొంతమంది మీద పని కట్టుకొని ప్రచారం చేస్తూ రకరకాలుగా వేధింపులతోని ఇబ్బందులు పెడుతూ వాళ్ళందరినీ డిఫెన్స్లో పడేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. వాళ్ళు డిమోరలైజ్ అయిపోయి ఇక దీంట్లోనే కొట్టుమిట్టాడాలి. ఇక ఇక రేవంత్ రెడ్డి కృషి కోసమో రేవంత్ రెడ్డి కోసమో లేకపోతే ముఖ్యమంత్రి పీఠం కోసమో ఆలోచించొద్దు, ఎంతసేపు ఇలా కొట్టుకొని చచ్చిపోవాలి. సినిమా వాళ్ళకి టికెట్ రేట్లు పెంచను, ప్రీమియర్ షోలు బెనిఫిట్ షోలు ఉండవు, సస్తుంటే ఇంకెందుకు ఇవ్వాలి, నేను ఉన్నంత వరకు ఇవ్వను అన్నాడు. జబ్ తక్ my ఏ కుర్సీ పే బయటతా హూం తబ్ తక్ my నహీ దూంగా అన్నాడు. ఫిర్ బాద్ మే కైసే దియా, కైసా ఆయా, క్యూ ఆయా అని చెప్పి జనం అడుగుతూ ఉంటారు. సో అట్లా చెప్పి కోమటిరెడ్డిని ఆ శాఖకు సంబంధించిన విషయాలు పట్టించుకోకుండా చెప్పించేసిండు. కొండా సురేఖ పాపం దేవాదాయ ధర్మ శాఖల ఏదో ఆమె పనుల ఆమె ఆమె ప్రయత్నంలో ఆమె చేస్తూ ఉంది, ఒక బీసీ బిడ్డ, సో చేసుకుంటుంది కదా అనుకునే లోపు ఆయనత కిందనో మీదనో ఒక కేసు అప్పచెప్పేసి ఇక ఇగో దీంట్లోనే కొట్టుమిట్టాడు, ఇక దీంట్లోనే కథమైపో అని చెప్పి ఆమె నాల బిడ్డతో ఆయనతో ఏదో అనిపించారు, అటు పెట్టేసారు. పొన్నం ప్రభాకర్కు అటు అడ్లూరు లక్ష్మణ్కు ఒక పంచాయతీ పెట్టి వాళ్ళని అటు పెట్టారు. శ్రీధర్ బాబుకు ఒక పంచాయతీ పెట్టి ఆయన్ని ఒక పక్కకు పెట్టారు. ఎక్కడలోకి అక్కడ మీరు చూడు, వివేక్ ఒక పంచాయతీ, వివేక్ అయితే ఒకటి గమ్మత్ అనిపించింది నాకు. నిన్న కేటీఆర్ కూడా అన్నట్టున్నాడు. ఆయన ఒక మహిళ అడిగితే, సార్ ఏంది సార్ మీరు వచ్చినప్పటి నుంచి రోడ్డు లేదు ఏమీ లేదు, ఏం చేస్తారు మీరు ఏం చేస్తారు అంటే డైరెక్ట్గా పోయి గవర్నమెంట్ అడకపో. ఎవడా గవర్నమెంట్, ఇంకెవడు గవర్నమెంట్ నువ్వు కాకుండా ఒక మంత్రివి సాక్షాత్తు ఈ రాష్ట్రానికి, మళ్ళీ పోయి గవర్నమెంట్ అడకపో, నువ్వెవనివి, ఎవరు కొడక ఎవరు తాత నువ్వు అని ప్రజలు అడుగుతురు. ఇవాళ నీకు సంబంధం లేదా తాత అంటారు. మంత్రిని అని చెప్పుకుంటావు, మళ్ళీ ప్రభుత్వం నీది కాదంటావు. నువ్వు ప్రభుత్వంలో ఉన్న భాగస్వామివా లేకపోతే నువ్వు ఎవరు అసలు, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేవా? ఇక గమ్మత్తుంటుంది ఇట్లా వీళ్ళు చేసే పని. ఇక ఎవరి పంచాయతీల వాళ్ళు తుమ్మల నాగేశ్వరరావును ఈ రైతులతో కథం, ఇక రైతుల శాపనార్థాలు రైతుల తిట్లతోనే ఆయన బాధలు ఆయన ఉండాలి. చూడరు ఒక్కొక్క మంత్రికి ఒక్కొక్కటి. భట్టి విక్రమార్కకి ఇప్పుడు ఇదొకటి పెట్టిండు, కోమటిరెడ్డికి ఒకటి పెట్టిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి నీళ్ళల్లా ఏమైనా నువ్వేం చేస్తున్నావు, వాళ్ళు మీదోడు మీద దొరకబట్టుకుంటుండు నీళ్ళు, కిందోడు కింద దోసుకుపోతున్నాడు, నడుము ఇట్లా నువ్వేం చేస్తున్నావు అని చెప్పి ఆయన ఇక ఏదో అన్నాడు కదా, ఐఏఎస్ ఐపీఎస్ లాగా ప్రిపేర్ అయ్యిండు, సివిల్స్ ప్రిపేర్ అయినట్టు ప్రిపేర్ అయ్యిండు అని చెప్పి ఆయన ప్రిపరేషన్లో పెట్టిండు. చూడుర్రి రేవంత్ రెడ్డి రాజకీయము ఎంత చాణక్యత ఉంటుందంటే ఒక్కొక్కనికి ఒక్కొక్క టెన్షన్లు పెట్టి వాళ్ళ వాళ్ళ పనులలో పెట్టి ఇక అందుకెళ్ళి బయటికి వెళ్ళకుండా ఇక సీతక్కకు మేడారం అప్ప చెప్పారు అనుకో, ఇక సరే అభివృద్ధి అని, పొంగులేటికేమో ఇంకో పంచాయతీ పెట్టారు. ఎక్కడికి వెళ్ళి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పెట్టి అందరినీ ఆగంలో పెట్టి ఆయన మాత్రం ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఇది రేవంత్ రెడ్డి మరి భలే నేర్చుకున్నాడు. ఇది పక్క పొంటోళ్ళు వేరే విషయాల మీద దృష్టి పెట్టకుండా నీ శాఖలోనే నువ్వు చావాలి, ఆ శాఖలో కూడా నా పెత్తనమే నడవాలని చెప్పేసి అలా మొత్తానికి మొత్తం ఆయన నిర్ణయాలతోని కొట్టు మిట్టాడుతూ ఉన్నారు. ఇటు ప్రజల్ని యాగం చేస్తుండు, ఇటు పక్క మంత్రులను యాగం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. నిజంగా దారుణం.